अमर है, अमर है। अमर है, अमर है। జోహార్ తెలంగాణ ముద్దు బిడ్డ.
రైమన్. అరే సూరి, చేయి సూరి. సూరి. ఏ సూరి.
చిట్టన్న ఆశయాలను, సాధిద్దాం చిట్టన్న ఆశయాలను. అమర్ హై, అమర్ హై.
ప్రభుత్వ లాంఛనాలతో, ప్రభుత్వ లాంఛనాలతో.
అన్న, తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊపిరిలూది తెలంగాణ కోసం తను చచ్చేంత వరకు సుదీర్ఘ పోరాటం చేసినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఈ తెలంగాణ కోసం తన సర్వస్వాన్ని కోల్పోయారు. అట్లాంటి వ్యక్తికి ప్రభుత్వ లాంఛనాలతోటి ఆయన యొక్క అంతిమ సంస్కారాలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని తొందరగా పరిష్కరించకుంటే మేము రోడ్డు మీద ధర్నా కూర్చోబోతున్నాము. ఈ విషయాన్ని కూడా మీ అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. జిట్టన్న గారి నాయకత్వం.
చిట్టన్న ఆశయాలను, సాధిద్దాం చిట్టన్న ఆశయాలను. అమర్ హై, అమర్ హై.
ప్రభుత్వ లాంఛనాలతో, ప్రభుత్వ లాంఛనాలతో.
అన్న, తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊపిరిలూది తెలంగాణ కోసం తను చచ్చేంత వరకు సుదీర్ఘ పోరాటం చేసినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఈ తెలంగాణ కోసం తన సర్వస్వాన్ని కోల్పోయారు. అట్లాంటి వ్యక్తికి ప్రభుత్వ లాంఛనాలతోటి ఆయన యొక్క అంతిమ సంస్కారాలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని తొందరగా పరిష్కరించకుంటే మేము రోడ్డు మీద ధర్నా కూర్చోబోతున్నాము. ఈ విషయాన్ని కూడా మీ అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. జిట్టన్న గారి నాయకత్వం.